క్రాంతి, నిషా అనే ముగ్గురు నర్సులకి నేను మనస్ఫూర్తిగా కృతజ్ఞత తెలియజేస్తున్నాను. ఇట్లాగా ఆమె ఇంతటి లైఫ్ని ఇలా సెలబ్రేట్ చేసుకుంటూ ఆవిడ వీడ్కోల్ని మేము విషాదకరంగా కాకుండా వీడ్కోల్ని ఆమె జీవిత ప్రయాణాన్ని ఒక సంతృప్తిగా మేము ఆమెను సాగనంపాలి అనే దీంతో మేము సాగనంపాము. ఆమె ఏ లోకాన ఉన్నా ఇవాళ మమ్మల్ని అందరినీ, మిమ్మల్ని అందరినీ కూడా ఆవిడ అక్కడి నుంచి దీవిస్తుందని చెప్పి మనస్ఫూర్తిగా నమ్ముతున్నాను. Thank you. మీకు చిరంజీవి గారికి కళ్యాణ్ బాబుకి ఉన్న ఆమెతో ఉన్న ఒక సంబంధం చెప్పాలి. ముందు కళ్యాణ్ బాబు గారి గురించి చెప్తాను. కళ్యాణ్ బాబు సినిమా యాక్టర్గా కాకముందు మామూలుగా ఖాళీగా ఉంటున్న రోజుల్లో ఆమె కళ్యాణ్ బాబును కళ్యాణి అని పిలిచేది. బాబు కళ్యాణి చక్కగా ఉన్నావు, నువ్వు సినిమాల్లో చేయొచ్చు కదా అంటే నాకు ఇబ్బంది అండి, నాకు సిగ్గండి ఏదో చెప్పేవాడు. కాదు నాయన, నువ్వు సినిమాల్లో చేయాలి కళ్యాణ్. ఇది కళ్యాణ్ బాబు గారు కూడా ఒక స్పీచ్లో చెప్పారు, అది మీ దగ్గర మీ అందరి దగ్గర ఉండే ఉంటుంది. ఆయన్ని సినిమాలో చేయాలని చాలా ఎంకరేజ్ చేస్తూ నన్ను కూడా ఎరా చక్కగా ఉన్నాడు కళ్యాణ్ని పెట్టు సినిమా చేయాలి కదరా అని ఇట్లాగా కళ్యాణ్ని ఎంకరేజ్ చేసిన తొలి ఎంకరేజ్మెంట్లో ఆవిడ ఒక ఆవిడ. చిరంజీవి గారు ఎంతటి పెద్ద స్టార్ అయినా, ఎంత మెగాస్టార్ అయినా కుటుంబ సభ్యుల దగ్గర ఆయన ఎట్లా ఉంటారో మీ అందరికీ తెలియంది కాదు, కొత్త కాదు. ఒక రోజున అంటే few months back, two three months back, నేను రోజు ఆమెను చూడడం, ఆమెను పలకరించడం, ఆమె రెస్పాన్స్ తక్కువగా ఉన్న రోజున నేను చేతిలో చేయబెట్టి, అమ్మ నన్ను గుర్తుపడితే ఒకసారి నొక్కు అంటే నొక్కేవాళ్ళు. అంటే నన్ను గుర్తుపట్టిందనమాట. నోటితో చెప్పలేక అట్లాగా మేము అది అలవాటు చేసుకున్నాం. తర్వాత ఒకసారి బాగా సీరియస్గా ఉన్నప్పుడు చిరంజీవి గారు వచ్చారు. అమ్మ చిరంజీవి గారు వచ్చారు, చిరంజీవి గారు వచ్చారు అని చెప్పి, అమ్మ నేను చిరంజీవిని అని అంటే ఆమె కళ్ళు తెరిచి ఏదో చెప్పటానికి ప్రయత్నించింది ఆమె ఆతృతతోటి. అంటే చిరంజీవి గారు అంటే అంత ఇష్టం ఆవిడికి. ఎప్పుడు వాళ్ళిద్దరూ ఒకళ్ళని చూస్తే ఒకళ్ళు గట్టిగా కావలించుకుని పట్టుకుంటారు. మా తల్లిని అంత ప్రేమగా చూసుకున్నారు చిరంజీవి గారు. వాళ్ళిద్దరికీ అటువంటి సంబంధం ఉంది అని చెప్పి చెప్పడానికి ఇలాగ ప్రతి ఒక్క ఫ్యామిలీ మెంబర్స్ గురించి మనవలు పైకి వస్తున్నప్పుడు ఆవిడ చెప్పిన మాటలు కానీ ఇవన్నీ సుదీర్ఘం అయిపోతుందని చెప్పట్లేదు. అటువంటి తల్లి కడుపున పుట్టడానికి నేను ఒక గొప్ప అదృష్టవంతుడి కింద భావించి.